Hi guys, welcome back to our YouTube channel Manu director vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఒక ఆర్డర్ వచ్చిందన్నమాట. నేను చాలా రోజులైంది పెట్టి, ట్వంటీ సెకండ్ పెట్టాను అనుకుంటా. నాకు నిన్ననే డెలివరీ కావాల్సింది ఐదో తేదీ, కానీ ఆరో తేదీ డెలివరీ. ఇప్పుడే జస్ట్ టైం వచ్చేసి నైన్ ఫిఫ్టీ కావస్తుంది అనమాట. చూపిస్తాను, ఆల్రెడీ ఓపెన్ చేసేసాను కూడా నేను అక్కడే ఆత్రం తట్టుకోలేక స్లిప్పర్స్ ఎట్లా వచ్చాయని చూపిస్తాను చూడండి. స్లిప్పర్స్ అయితే పెట్టుకున్నా, ఇట్లా ఉంటుంది ఇది. ఇది నాకు ఎంతనో పడింది, వన్ ఫిఫ్టీనో ఎంతనో పడింది, నాకు గుర్తులేదు సరిగ్గా. ప్రీపెయిడ్ చేసేసాను నేను, నాకైతే గుర్తులేదు. సైజ్ వచ్చేసి ఏడు. స్లిప్పర్స్ అయితే బాగానే ఉన్నాయి, బట్ వాటర్ పడితే కొద్దిగా కష్టం. చూడండి, స్లిప్పర్స్ అయితే బాగానే ఉన్నాయండి, సింపుల్గా బాగానే ఉన్నాయి స్లిప్పర్స్ అయితే. ఒకసారి వేసుకొని చూస్తాను. స్లిప్పర్స్ చూడండి బాగానే ఉన్నాయి మొత్తానికైతే. కానీ ఈ మధ్య ఎందుకో మీషో నుంచి కొద్దిగా లేట్ అనేది జరుగుతూ ఉంది ప్రాసెస్ రావడం కానీ, ఇంకా వాళ్ళు డెలివరీ చేయడం కానీ అంతా లేట్ ప్రాసెస్ జరుగుతుంది ఈ మధ్య. ఎట్లున్నాయండి, ఎట్లా ఉన్నాయో చెప్తే మీకు ఒకవేళ నచ్చింటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, బాగుండాయా బాగలేదా అనేది. కొత్త మోడల్ అండి ఇవి. నేను మార్కెట్కి వెళ్ళి మార్కెట్లో పూలు వేసి ఆర్డర్ వచ్చింటే ఆర్డర్ తీసుకొని, మాకు పూలు వేయడానికి వచ్చిన వా ఆకులు తీసుకురా అని చెప్పింటే ఆకులు తీసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఎందుకంటే ఇంట్లో వాడుకోవడానికి మనకి నీళ్ళు లేవు, ఒక రెండు బిందెలన్నా కొడదాము అని అయితే వచ్చేసాను నేను. ఈరోజు పూలు కూడా తక్కువే, నాకు నలుగురు మంది కూలోళ్ళు, పూలు కూడా చాలా తక్కువ ఈరోజు. ఇవి ఇంట్లో పెట్టేసి నీళ్ళు కొట్టుకొని ఈరోజు కొద్దిగా లేట్ అవుతుంది రెండో ముళ్ళకి నాకు.
నీళ్ళు అయితే వచ్చాయి అంటే పొద్దున అడిగాను ఇప్పుడే. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళది అన్నమాట, మటన్ కొట్టే మొత్తం అనమాట. అది నేను తీసుకొని వచ్చుకున్నాను, ఎందుకంటే మాకు ఎక్కువగా మేము చేపలు తింటాం కాబట్టి చే చేపలు కొట్టుకోవడానికి ఉంటుందని తీసుకొని వచ్చేసాను. ఇక్కడ సపోర్ట్ చేయాలి దీనికి. పట్టుకోండి. వాటర్ అయితే కొట్టిన తర్వాత మళ్ళా పొలంకి అయితే వెళ్ళాను. ఇప్పుడు ఇంటికి వచ్చేసరికి ఒకటి నలభై అయింది నాకే, ఒకటి నలభై అయిపోయింది. ఫుల్ అసలు కూల్ కూడా ఈరోజు తక్కువ. ఈరోజు పెద్దల పండగ. రేపు రేపు మామూలుగా సేమ్ రంజాన్ ఎట్లయితే చేసుకుంటామో అట్లాగే ఉంటుంది అన్నమాట. మాకు పనికొచ్చేవా మామిడి పండు అయితే తీసుకొని వచ్చింది మా కోసం. బాగుంది మామిడి పండు. అబ్బా రెండు కావస్తుంది, పది నిమిషాలు తక్కువ ఉంది ఇంకా రెండుకి. సరే, మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి, ఓకే.
బండి పార్కింగ్ చేసేద్దాం. ఒకటే వర్క్. మా జేజి బోకులు అయితే తోమిచ్చి పెట్టుకుంటుంది. ఫస్ట్ కీనే వచ్చేసింది మళ్ళీ నా హ్యాండ్ ఓవర్కి. ఇది కూడా కొద్దిగా ఉంది, ఇది కూడా పోతే మళ్ళా ఏ చైన్కి వేసుకోవాలో తెలియట్లా. ఇప్పటికి రెండు సార్లు ఆ చైన్కి ఉన్న హేమారెడ్డి అని నేను ఒకటి లోగో వేయించాను కదా, అది నిన్న అయితే బండికి కొట్టుకొని కొట్టుకొని తెగిపోయింది. రోడ్డు మీదనే ఉంది అన్నమాట అది. ఇంకా మళ్ళీ నేను బండి దిగి తీసుకొని వచ్చాను దాన్ని, రోడ్డు మీద పడిపోయింటే చూపిస్తాను. దీంట్లో వేసేసా, కీ కూడా దీంట్లోనే వేసేసాను. చూపిస్తాను ఆగండి. ఇది ఫస్ట్ది మను హేమారెడ్డి ఫస్ట్ది. ఇది స్టార్టింగ్లో బైక్ మీద వేయించింది నేను నేను ఇంకొకటి కూడా ఉంది చూపిస్తాను. ఇవల్ల స్వీట్ మెమరీస్. ఇవన్నీ బీరువా కీసే, ఇవన్నీ బీరువా కీసే అండి. చూపిస్తాను చూడండి ఎన్ని కీస్ ఉన్నాయో. ఇవల్ల బీరువా కీసే అన్నమాట. బండిలో పెట్టాను అది, చూ తీసుకొని వస్తాను. స్నానం చేసిన తర్వాత ఈరోజు పెద్దల పండుగ కాబట్టి మటన్ అయితే తీసుకొని వచ్చాను. మా జేజీ డబ్బులు ఇచ్చింటే మటన్ తీసుకొని వచ్చిన తర్వాత మా జేజీ బాత్ అయితే అయిపోయింది. నేను కూడా బాత్ చేసేసాను. తాత ఇంకా రాలేదు, తాత వస్తే రీల్స్ చేయాలి. టైం వచ్చేసి కరెక్ట్ ఫైవ్. తాత వస్తే ఒక వన్ అవర్లో కంప్లీట్ అయిపోతుంది అన్నమాట. తాత రావాలి. ఓకే, మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈరోజు తాత అయితే చాలా లేట్గా వచ్చాడండి. టైం బార్ అయిపోయింది, సెవెన్గా వస్తుంది దగ్గర దగ్గర. ఇప్పుడు సిక్స్ ఫార్టీ ఫైవ్ అయింది. చాలా టెన్షన్ పడుకుంటూ వచ్చినాడు. రీల్స్ అయితే ఎయిట్ చేసాము, రేపటివి రెండు అయితే చేసాము, ఈరోజు ఏడు చేసాము. చూడండి అది
ఎవరైనా ఉంటే సంతకం చేపించుకొని పోవాలి.
ఇప్పుడా?
దొరికితేనే మేలు కదా నాకు.
అవునులే అవునులే.
నేనేమో అడిగితే దొరికితే
తాత అయితే బయలుదేరుతున్నాడు. లేట్గా ఉండకు, తొందరగా వెళ్ళిపో.
నాకేం పని ఉంది, అడుగు.
అదే
నాకు పొద్దున అడిగిన వాళ్ళని అడుగుతా, అయితే అయితే లేకుంటే రేపు పగులు వచ్చి చూసుకుంటా పొద్దున్న. వస్తా.
సరే సరే అండి, ఈ వీడియో ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.